జై గురు!
అన్న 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 మొత్తం అట్లా వస్తుంది.
ఎరుకల ఐక్యత! ఎరుకల ఐక్యత!
మాకు కూడా వీడియో కావాలి అన్న.
ఎరుకల ఐక్యత! జై గురు! ఆ కుటుంబానికి సాయం చేయబోతుంది. సాయం చేయడానికి మా యొక్క కూతాడి బ్రదర్స్ అంటేనే తెలంగాణలో అటు ఆంధ్రాలో కూడా మా పేదల పక్షాన నిరంతరంగా అనేకంగా సేవలు చేస్తూ వారికి ఆ కుటుంబాలను కూడా అండగా నిలబడుతున్న మరి మా రాష్ట్ర అధ్యక్షుడు మా కూతాడి సీనన్న గారు వారి యొక్క నిరంతరంగా ఎంత గొప్పతనం అంటే ఈ కాలంలో ఒక వంద రూపాయలు ఇయ్యలేని పరిస్థితిలో కూడా ఇలా పది లక్షల ప్లాటు మరి యొక్క చిరంజీవి లాకప్ డెత్ అయిన కుటుంబానికి మరి రాష్ట్ర అధ్యక్షుడు మరి ఇవాళ ఏకలవ్య సాక్షిగా ఇలా నీర్పేట చందన చెరువు సాక్షిగా మరి వారి కుటుంబానికి మరి తప్పకుండా ఇచ్చినందుకు వారికి పేరు పేరున కుటుంబానికి ఇంకా ఆ ఆరోగ్యం ఐశ్వర్యం ఇంకా భగవంతుడు ఎల్లవేళలా ఇంకా ఆ మా రాష్ట్ర అధ్యక్షుడికి వారి.
వాళ్ళకేనా ప్లాటు? అవును, నేను వచ్చిన అక్కడికి అన్నోళ్ళింటికి.
ఆవిష్కరించేందుకు ఎంతో సంతోషకరంగా ఉంది. మరి ఇక్కడ ఉన్న నా లోకల్ బాడీస్ కానీ నా రాష్ట్రం ఉన్న నా బాడీ మొత్తం కూడా అందరూ కూడా మొత్తం కలిసి ఈరోజు ఎంతో ఘనంగా ఎంతో చరిత్ర గల ఏకలవ్యుని ఇక్కడ విగ్రహావిష్కరణ చేసినందుకు ప్రత్యేకమైన ఇక్కడ కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి దేశంలోనే ఒకే ఒక టెంపుల్ మన హర్యానాలో ఉంది. మరి పెద్ద ఎత్తున అక్కడ టెంపుల్ మనం నిర్మించుకున్నాం. ఎక్కడైతే ఏకలవ్యుడు బొటన వేలు ఇచ్చిన సమాధి కాడనే మరి పెద్ద ఎత్తున మనం టెంపుల్ నిర్మించుకున్నాం. మరి అది అతి త్వరలో పెద్ద ఎత్తున మరి గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారితో ఓపెనింగ్ ఉంది. తప్పనిసరిగా రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న ఎరుకల వాళ్ళు మొత్తం కూడా మరి మార్చి ఇరవై ఇరవై తారీఖు రోజున తప్పనిసరిగా అందరూ కూడా గురుగాం హర్యానాకు అందరూ కూడా హాజరు కావాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కమిటీ మొత్తం కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముగిస్తున్నాం. Thank you, thank you.
Nalgonda Srinivas, నేను తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీగా మా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున జిల్లెలగూడ కట్ట మీద ఏకలవ్యుని ఆవిష్కరణ జరగడం చాలా సంతోషకరం. ఎందుకంటే మేము గతంలో కూడా ట్యాంక్ బండ మీద అన్ని విగ్రహాలు ఉన్నాయి, మా ఏకలవ్యుని విగ్రహం లేదు. అక్కడ స్థాపించాలని మేము చాలాసార్లు విన్నవించుకున్నాం ప్రభుత్వానికి. కానీ ఈరోజు సబితా మేడం గారు ఈరోజు మాకు పర్మిషన్ ఇస్తూ ఈ కట్ట మీద ఏకలవ్యుని విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు చాలా హ్యాపీగా ఉన్నది, సంతోషంగా ఉన్నది.
రామలమ్మ.
మాకు ఆత్మగౌరవంగా నిలుపుకున్నట్టుగా మాకు ఉన్నందుకు చాలా సంతోషకరం. మేము గతంలో కూడా ఎన్నో విన్నపాలు చేసుకున్నాం. అయితే ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మహబూబాబాద్ ఎన్నికల సందర్భంగా ఒక మాట అన్నారు, ఎరకల కార్పొరేషన్ను మీకు ఏర్పాటు చేస్తామన్నారు. వారు కూడా ఈరోజు ముఖ్యమంత్రిగా పదవిలో ఉన్నారు కాబట్టి దయచేసి మా ఎరకల జాతికి ఎరకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్లతోటి బడ్జెట్ కేటాయిస్తున్నారు. అది వాళ్ళు పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎస్టీ ఎస్సీ కా విడదీసి ఎస్టీ కార్పొరేషన్ చేసి మా ఎరకల జాతికి ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలి, అదేవిధంగా నామినేటెడ్ పోస్టు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘంకి వెళ్ళి అనేక సమస్యల మీద అతనికి రిప్రజెంట్ చేస్తున్నాం. ఈరోజు మా హైదరాబాద్ ప్రాంతంలో ఇది చేసినందుకు చాలా హ్యాపీగా ఉందా అని మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
ఇంత పెద్ద మహత్తరమైన కార్యక్రమం మా యొక్క ఆరాధ్య దైవం మూల పురుషుడు ఏకలవ్యుని యొక్క చరిత్ర ఈ దేశానికి ప్రపంచానికి మరి గురు శిష్యుల అనుబంధాన్ని తెలిపిన ఏకైక మరి ఏకలవ్యుని యొక్క ఎంతో మరి యావత్తు తెలంగాణ వ్యాప్తంగా మా యొక్క ఎరకల సోదరులు, మా యొక్క మహిళా సంఘాలు, అనేకంగా ఇంకా బహుజన సంఘాలు, ఇతర సంఘాలు కూడా ఈరోజు ఇంత పెద్ద ఏకలవ్య యొక్క చరిత్ర నిలబెట్టడానికి ప్రభుత్వానికి తెలపడానికి మా యొక్క చిహ్నం మాకు రావాల్సిన ఏదైతే ప్రభుత్వం మరి యొక్క ఏకలవ్య యొక్క చరిత్రని పాఠ్య పుస్తకాలలో వెంటనే ముద్రించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏకలవ్య యొక్క ఒక పెద్ద ఎత్తున మ్యూజియాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మీద మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా మా యొక్క ఎరకల సామాజిక వర్గానికి మరి ఏకలవ్య యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి ఏకలవ్య యొక్క భవిష్యత్ పిల్లలకి మార్గంగా నిలిచిన మరి ఏకలవ్య యొక్క పటాన్ని ప్రతి ఒక్క ఎరకల కుటుంబాలు ఇళ్లలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి యొక్క ఏకలవ్య యొక్క విగ్రహాల దగ్గర మన భావి మన పిల్లలకి మరి అక్షరాభ్యాసం చేస్తే మంచి ప్రయోజకులు అవుతారని గట్టి సంకల్పంతో ప్రార్థిస్తే ఎంతో ప్రయోజకులు అవుతారు మన ఎరకల పిల్లలు. అదే రకంగా ఏకలవ్య యొక్క చరిత్రని మరి ప్రభుత్వం వెంటనే గుర్తించి ఏదైతే ట్రైబల్కు సంబంధించిన కల్చర్స్లో మరి యొక్క మా యొక్క చరిత్రని మరి ఆధారంగా ప్రభుత్వాలు మరి ఆర్టికల్స్ కానీ ఇలాంటివి ఏవి కూడా మాకు చే ఏవి చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి మరి ప్రభుత్వం వెంటనే ఏకలవ్య యొక్క చరిత్రని పాఠ్యపుస్తకాలలో వెంటనే ముద్రించాల్సిందిగా మరి ఈ యొక్క చందన చెరువు కట్టపైన అద్భుతంగా ఏకలవ్యుని మహనీయుల యొక్క సన్నిధిలో మా యొక్క ఏకలవ్యుని నిలుపుకున్నందుకు మాకు అందరికీ పెద్ద సంతోషంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూతాడు కుమార్, ప్రధాన కార్యదర్శి నల్గొండ సీనన్న, శిరమూర్తి శేఖరన్న, మా వెలుగన్న అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఇవాళ వచ్చినందుకు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు.